India news channel యాజమాన్యానికి, సిబ్బందికి 9వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత 9 సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రేక్షకులకు 9వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. SPURTHI India News channel celebrates its 9th anniversary. Thank you for your continued support.
Andhra Pradesh రాష్ట్రం అన్నమయ్య జిల్లా మదనపల్లెలో భారీ ఆందోళన. వైస్సార్సీపీ నేతల పిలుపుతో వేలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి తమ నిరసన తెలియజేశారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రారంభమైన మెడికల్ కాలేజ్, ఆస్పత్రి నిర్మాణాన్ని ప్రస్తుత చంద్రబాబు కూటమి ప్రభుత్వం కుట్రపూర్వకంగా నిలిపివేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ వైస్సార్సీపీ శ్రేణులు ఏకమయ్యారు. అన్నమయ్య జిల్లా కేంద్రం మదనపల్లెలో ఈ రోజు ఉదయం నుంచే వైస్సార్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున గుమికూడారు. గత వైస్సార్సీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మదనపల్లెలో ప్రారంభించిన మెడికల్ కాలేజ్ మరియు సూపర్ స్పెషాలిటీ ఆస్పత్రి నిర్మాణ పనులను ప్రస్తుత కూటమి ప్రభుత్వం అడ్డుకుంటోందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో తంబళ్లపల్లె ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డి, రాయచోటి మాజీ ఎమ్మెల్యే గండికోట శ్రీకాంత్ రెడ్డి, పుంగనూరు మదనపల్లె ఇన్ఛార్జ్ అనీషారెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, వైస్సార్సీపీ యువజన విభాగ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు భూమన అభినయ్, రాష్ట్ర వైస్సార్సీపీ పబ్లిసిటీ వింగ్ అధ్యక్షుడు హరిప్రసాద్ రెడ్డి సహా పలువురు ప్రముఖ నాయకులు పాల్గొన్నారు. వారి ఆధ్వర్యంలో జరిగిన నిరసనలో సుమారు 2000 మంది పార్టీ శ్రేణులు, మద్దతుదారులు, స్థానిక ప్రజలు చేరారు. ఈ నిరసనలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ పీపీపీ విధానం రద్దు చేయాలి అని గళం విప్పారు. పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల ఆరోగ్య హక్కులు కాపాడాలి, ఆస్పత్రి నిర్మాణాన్ని నిలిపివేయడం ప్రజల ప్రాణాలతో ఆటలాడటమే, ఈ ప్రభుత్వాన్ని ప్రజలు క్షమించరు అన్నారు. గండికోట శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ జగన్గారు తెచ్చిన అభివృద్ధి ప్రాజెక్టులను సబోటేజ్ చేయడమే చంద్రబాబు కూటమి లక్ష్యం. కాని ప్రజల శక్తి ముందు ఈ కుట్రలు నిలబడవు. నిరసనలో పాల్గొన్న సాధారణ ప్రజలు కూడా ప్రభుత్వ నిర్ణయంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్యం కోసం వందలాది మంది పొరుగు జిల్లాలకు వెళ్లాల్సి వస్తోందని, మదనపల్లెలో మెడికల్ కాలేజ్, సూపర్ స్పెషాలిటీ ఆస్పత్రి ఉంటే వారి కష్టాలు తగ్గుతాయని వాదించారు. అందుకే మదనపల్లెలో వైస్సార్సీపీ ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన ప్రజల ఆవేదనకు ప్రతిబింబమని చెప్పొచ్చు. ఇప్పుడు చూడాల్సిందల్లా పీపీపీ విధానం కొనసాగస్తుందా లేక ప్రజల డిమాండ్ను విని ప్రభుత్వం వెనక్కి తగ్గుతుందా అనేది వేచి చూడాల్సిందేననే అభిప్రాయాలు వైఎస్సార్సీపీ నాయకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఎవరు లేకపోయినా కూడా అడుగు పెట్టనీరు. ఎవడు టెండర్ వేసినా గానీ, ఇది మదనపల్లి శాసనం మాత్రం నేను చెప్తున్నా, ఎవడే కాదు ఈడ ఎవరికి వేరే వాళ్ళు ఉన్న టెండర్ ఇచ్చినా అడుగు పెట్టే ప్రసక్తే ఉండదు. పెట్టని కూడా పెట్టినాం. ఇది ఎందుకంటే ఇరిగేషన్ లో మమ్మల్ని దెబ్బతీసినారు. ఆరోగ్యపరంగా వచ్చిన హాస్పిటల్స్ అన్ని మంచిగా మేము తెచ్చుకొని ఇక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే బెంగళూరు పోవాలా, లేకపోతే తిరుపతి పోవాలా, లేకపోతే కడపకు పోవాలా, ఇలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. దీనికి ఆపోజిట్ గానే శానిటోరియం ముందు బ్రిటిష్ వాళ్ళు కట్టిన హాస్పిటల్ కూడా ఉన్నాయి. అలాంటి ప్లేస్ లో తెచ్చి ముందుగా అంత మంచి దీంట్లో తీసుకొచ్చి మాకింత పుంగనూరు కానీ ఎవరైనా కానీ బెంగళూరు చుట్టుపక్కల పోవాల్సిందే తప్పితే ఇక్కడ ఎక్కడే కానీ ఎమర్జెన్సీగా పోయే పరిస్థితి లేదు.
చూద్దామంటే డాక్టర్లు ఉన్నారు, చూస్తా ఉన్నారు. వాళ్ళే వాళ్ళ నోటితోనే మాకు ఇది కావాలని చెప్తా ఉంటే కూడా మళ్ళా చేస్తానంటే, మేము ఎవరు లేకపోయినా ప్రజలు ఎవరైనా అడుగు పెట్టిస్తారంటే మదనపల్లి ప్రజలు ఎవరు అడుగు పెట్టనీరు. ఇది శాసనం, మదనపల్లి మాట ఇది చెప్తా ఉన్నాం. ఎవడే కానీ టెండర్ వేసినా వచ్చినా అడుగు పెట్టించే ప్రసక్తి ఉండదని ప్రజలందరి తరఫున నేను కూడా తెలియజేసుకుంటూ.